విద్యార్థులు మంచి లక్ష్యాలను ఏర్పరచుకొని ముందుకు సాగాలని C S I chapter state coordinator doctor Srikanth తెలిపారు. ఉప్పల్ అరోరా పీజీ కళాశాలలో డైరెక్టర్ శ్రీకాంత్ ఆధ్వర్యంలో Advant management technical culture literary fest ఇరవై తొమ్మిది ముప్పైలో జరిగే రెండు రోజుల fest doctor Srikanth S U professor M V Janardhan ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అరోరా రెండు విభాగాల్లోని విద్యార్థులు, గుర్తింపు పొందిన అనుబంధ కళాశాలకు చెందిన విద్యార్థులు పెద్ద సంఖ్యలో ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభను కనబర్చారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ విద్యార్థులు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ముందుకు సాగినట్లయితే అనుకున్నవన్నీ నెరవేర్చుకోవచ్చని, దేశం దృఢంగా ఉంటే మనం కూడా దృఢంగా ఉంటామని విద్యార్థుల్లో దేశభక్తిని నింపారు. సినీ నటుడు వరుణ్ సందేశ్ కళాశాలను సందర్శించి ఈ సందర్భంగా తన కాలేజ్ రోజులు మరియు మొదటి సినిమా హ్యాపీ డేస్ను గుర్తు చేసుకుంటూ పాట పాడి విద్యార్థులలో ఉత్సాహాన్ని నింపారు. వివిధ అంశాలలో జరిగిన పోటీలలో గెలిచిన విద్యార్థులకు అతిథులు బహుమతి ప్రదానం చేశారు.
మూడు వందల ఎనభై మంది పిల్లల దాకా మా పిల్లలు, బయట నుంచి వచ్చిన పిల్లలు అందరూ కలిసి ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది.
మా ప్రొడ్యూసర్ గారు మీకు చెప్తారు నెక్స్ట్ ఎప్పుడు రిలీజ్ అనుకుంటున్నామో ఈ cinema. And I hope you guys really enjoy the teaser and the songs. And నేను కూడా ఇందాక కిందన కూర్చున్నప్పుడు అందరి పర్ఫార్మెన్సెస్ కొంతమంది చూడడం జరిగింది, చాలా బాగా చేశారు. And I'm really happy to be here. Thank you అందరికీ చాలా thanks. ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ చాలా thanks. And thank you for having me at this event, and thank you for ఈ sharing this evening with myself and మా కానిస్టేబుల్ టీంతో. చాలా హ్యాపీగా ఉంది. అండ్ నిజంగా నేను ఇలాంటి ఎప్పుడైనా కాలేజెస్కి వస్తే నాకు ఫస్ట్ గుర్తొచ్చేదే హ్యాపీ డేస్ మిమ్మల్ని అందరినీ చూస్తే. ఎందుకంటే ఎందుకంటే బేసిక్గా నా లైఫ్ అక్కడే స్టార్ట్ అయింది, సినిమా ప్రయాణం. And you know I can't believe అప్పుడు అప్పుడు టూ థౌజండ్ సెవెన్ హ్యాపీ అంటే ఎయిటీన్ ఇయర్స్ అయింది హ్యాపీ డేస్ రిలీజ్ అయ్యి. అప్పుడు అప్పుడు నాకు పదిహేడేళ్ళు. నాకు తెలిసి బహుశా మీరు ఇంకా చాలా మంది ఆ టైంలో మీరు డైపర్లు వేసుకుంటూ ఉన్నారేమో. బట్ ఇప్పటికి కూడా మీరు మీరు ఆ- ఆ- ఆ సినిమాని అంతగా ప్రేమిస్తున్నారంటే నిజంగా నేను నేను మా- మా ఫ్యామిలీ, మా తాతలు వాళ్ళందరూ చేసుకున్న ఎంతో పుణ్యం వల్ల. అండ్ ఇప్పటికి కూడా you know ఇన్ని ఇయర్స్, పద్దెనిమిది ఏళ్ల నుంచి నేను ఈ ప్రయాణం చేస్తూనే ఉన్నాను. అండ్ నాకు సక్సెస్, ఫెయిలియర్ ఈ పక్కన పెట్టేస్తే మా బలగం జగదీష్ లాంటి నిర్మాతలు ఇప్పటికీ నన్ను నమ్మి, ఇప్పటికీ నేను వాళ్ళు అనుకున్న పాత్రకి న్యాయం చేయగలనని మా జగదీష్ గారు అండ్ డైరెక్టర్ ఆర్యన్ లాంటి ఎంతోమంది ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ వల్ల నిజంగా I feel so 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 blessed. Thank you అండి నిజంగా మీకు అండ్ ఆర్యన్ మీకు. సో చాలా హ్యాపీగా ఉంది మీ అందరితో ఇక్కడ ఈవినింగ్ షేర్ చేస్తున్నందుకు. అండ్ నేను వెళ్ళక ముందర ఒక చిన్న పాట.